హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు పచ్చి మాగాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది పుల్లగా ఉన్న ఏ మామిడికాయతో అయినా పెట్టుకోవచ్చు. చెమ్మ తగలకుండా ఉంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇది మామిడికాయ చిక్కు తీసి చిన్న చిన్నగా ముక్కలుగా కోసుకొని ఎండలో వేసుకోవాలి. నేనైతే ఒక అర డజన్ మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఈ మామిడికాయలు శుభ్రంగా క్లీన్ చేసి ఒక క్లాత్ తుడిచి ఒక టెన్ మినిట్స్ పాటు ఎండలో పెట్టుకుని అప్పుడు చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కల్ని ఒక ప్లేట్లో వేసి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవి కూడా ఎక్కువసేపు ఎండ తగలకూడదండి. ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ బాగా వేడిగా ఉండాలి ఎండలో పెట్టి మళ్ళీ తీసేసుకోవాలి. ఈ పచ్చి మామిడికాయ పచ్చడి కలపడానికి త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేస్తామండి. అవి మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టిన కారం ఒక బౌల్ తీసుకొని, సాల్ట్ ఒక బౌలు, పచ్చడి కారం ఒక బౌలు అయితే ఈ పచ్చి మామిడికాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇప్పుడు జీలకర్ర ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. తర్వాత మెంతులు ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఆవాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో తీసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఈ ఆవాలు అనేది వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర బాగా సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ మెంతులు అనేవి రెడ్ షేడ్ వచ్చే వరకు కూడా ఒక ఫైవ్ are six seconds పాటు దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పచ్చి మాగాయ కలపడానికి ఆయిల్ నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నానండి. అదే కడాయిలో త్రీ బౌల్స్ ఆయిల్ తీసుకుని వేడి చేసుకుని దాన్ని కూడా ఓ పక్కన ఉంచుకోవాలి. ఇందాక మిక్సీ పట్టిన జార్లోనే ఒక పది పదిహేను పచ్చి వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఆరబెట్టుకున్న మామిడికాయ ముక్కలు తీసుకొని ఒక కప్పు సాల్ట్ వేసుకోవాలి. అదే మెజర్మెంట్ కప్తో అదే మెజర్మెంట్ కప్తో పచ్చికారం అనేది కూడా తీసుకుని దానిలోనే వేసుకోవాలి. ఈ పచ్చికారం అనేది ఆవకాయ కారం కూడా వేసుకోవచ్చండి. తర్వాత అదే బౌల్ మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా దాంట్లో వేసుకొని, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, మూడింటిలో మనం త్రీ బౌల్స్ వేడి చేసుకున్న గోరువెచ్చని నూనె కూడా దాంట్లో వేసి బాగా ఇంగ్రీడియంట్స్ అన్నీ మామిడికాయ ముక్కలకి బాగా పట్టేలాగా చేత్తో కలుపుకోవాలి. ఈ పచ్చి మామిడికాయ పచ్చడి అనేది ఇడ్లీ, దోశ, వేడివేడి రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఈ పచ్చడి అనేది పొడిగా ఉన్న ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో కానీ జాడీలో కానీ నిల్వ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు ఖచ్చితంగా ఉంటుందండి.